మన రాజమండ్రి నగరానికి రెండు వేల ఇరవై ఏడు జూన్ ఇరవై మూడో తేదీన పుష్కరాలు వస్తున్నాయండి. కానీ మనకి కార్పొరేషన్ లేదు, మేయర్ గారు కానీ కార్పొరేటర్లు కానీ ఎవరు లేరు, కనీసం మున్సిపల్ కమిషనర్ కూడా లేడు. ఈ రాజమండ్రి ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే తల్లి తండ్రి లేని అనాథ పిల్లల్లాగా ఈవేళ రాజమండ్రి పరిస్థితి ఉంది. దీన్ని బట్టి మనం చూస్తుంటే అసలు రాజమండ్రి కార్ ఇక్కడ పుష్కరాలు కండక్ట్ చేస్తారా చేయరా అని డౌట్ రాజమండ్రిలో ఉన్న ప్రజలందరికీ కూడా వస్తుంది. ఎందుకంటే ఒక ఆరు నెలల ముందు క్రితం మన పురంధేశ్వరి గారు, అలాగే వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు, అలాగే మన బుచ్చి చౌదరి గారు వీళ్ళందరూ కలిసి కమిషనర్తో కలిసి మీటింగ్ పెట్టి రాజమండ్రి పుష్కరాలకి పదిహేను వందల కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొస్తాం, ఇవన్నీ కూడా గ్రాండ్గా చేస్తామని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. మరి ఏదో వాసు గారు పాపం ఉత్సాహపడి గోదావరి బండి మోడిఫికేషన్ అని చెప్పి మొదలెట్టాడు. ఆ మొదలెట్టిన తర్వాత స్టాచ్యూస్ గురించి అలాగే అపరకర్మల దాని గురించి గొడవ చేస్తే అతను దానికి కరెక్ట్ అయిన సమాధానాలు ఇచ్చాడు. శాంతరూప కాంప్లెక్స్లో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వారు మినిస్టర్తో ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వారు నిర్ణయం ప్రకారమే పుష్కరాలు జరుగుతూ ఉన్నారు. ఆ వైపు ఈ మన వాసు గారు కూడా మానేశాడు, అసలు వర్క్స్ అన్ని కూడా పెండింగ్ పడిపోయి కూడా జరగట్లేదు. మరి ఈవేళ ఈ పుష్కరాలను జరిపిస్తారా జరిపించరా ఏంటనేది తేల్చవలసిన విషయం కూడా ఉంది. ఎందుకంటే మొన్నటికి మొన్న తెలుగు యూనివర్సిటీలో నేను తెచ్చానంటే నేను తెచ్చాను అని చెప్పి బుచ్చి చౌదరి గారు, ఆదిరెడ్డి వాసు గారు ఇద్దరు కూడా చొక్కాలు చింపేసుకున్నారు. ఆ తర్వాత మన ఈ దుర్గేష్ కందుల దుర్గేష్ గారు అంటే క్యాబినెట్లో నేనే ఆమోదింపజేశానని చెప్పి ఆయన చెప్పాడు. ముగ్గురు చొక్కాలు చింపేసుకుని దెబ్బలాగారు, జీవో వచ్చేసింది, అంతా అయింది, జీవో వచ్చింది అంటే. కానీ ఈ వేళ వరకు కూడా ఆరు నెలలు ఐదు నెలలు అయిందండి. కనీసం వైస్ ఛాన్సలర్ని కూడా లేకపోతే రిజిస్టర్ని కూడా అపాయింట్ చేయించలేకపోయారు వాళ్ళు. వాళ్ళ యొక్క అసమర్థత వల్ల ఈవేళ తెలుగు యూనివర్సిటీలో అడ్మిషన్స్ జరగలేదు. అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, అంతా అయిపోయింది. అంటే ఈవేళ ఒక కమిషన్ మన వైస్ ఛాన్సలర్ని రిజిస్టర్ని కూడా అపాయింట్ చేయించలేనటువంటి దుర్భిక్ష పరిస్థితుల్లో మనకి ఇక్కడ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఉన్నారు. ఇక రాజమండ్రి పార్లమెంట్ విషయానికి వచ్చినట్లయితే ఈ రాజమండ్రి పార్లమెంట్లో ఉన్న జనాలందరినీ కూడా మనం బూతులు తిట్టారు. ఇందాక చెప్పారు, మనం చెప్పారు ఏదో మందేసుకుంటారు కానీ తిట్టడానికి నిషారాదండి. మనకి మందు అలవాట్లేదు, లేకపోతే అందరు తిట్టుకుంటారు. ఎందుకంటే జప్పులు తీసుకొచ్చారు ఐదేళ్ళు అలా వచ్చింది వెళ్ళిపోయింది. మళ్ళీ డ్యాన్స్ చేసి ఆగిపోయాడు. మళ్ళీ పురంధేశ్వరం తీసుకొచ్చారు. ఈవిడ గాలి తిరుగుతుంది తప్ప రాజమండ్రిలో ఈవిడ చేసేది ఏమి కూడా కనపడదు. వీళ్ళందరినీ కూడా మరి రాజమండ్రి ప్రజలు వీళ్ళందరినీ పార్లమెంటు సభ్యులుగా ఎందుకు ఎన్నుకున్నారో అర్థం కాదు. వీళ్ళు చేసింది లేదు, సచ్చింది లేదు. మరి ఆ రకంగా ఈవేళ మరి రాజమండ్రి ప్రజలు ఉండటం జరిగింది. మరి బుచ్చి చౌదరి గారు ఏడు సార్లు ఎమ్మెల్యే చేశాడు. ఏడు సార్లు ఎమ్మెల్యే చేసి ఏడు సార్లు ఆయన గుర్తించుకునేలాగా బుచ్చి చౌదరి గారు ఏమైనా కార్యక్రమం చేశాడంటే ఆయన చెప్పుకోదగ్గ కార్యక్రమం ఏం లేదు. ఎందుకంటే మోరంపూడి దగ్గర బుచ్చి నగరాన్ని బట్టి పేరు పెట్టుకున్నారు తప్ప అంతకు మించి ఆయన ఏం చేయలేదు. ఆయన ఫస్ట్ ఎమ్మెల్యేగా వెళ్ళినప్పుడు ఆయన పిచ్చుకులాగా పర్యాటక కేంద్రం పర్యాటక కేంద్రం అన్నాడు. మరి పిచ్చుకలంకలో అప్పట్లో ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే నిలబెట్టేప్పుడు కొన్ని వేల పిచ్చుకలు ఉండేవి. ఈవేళ పిచ్చుకలంక వెళ్తే అక్కడ ఒక పిచ్చుక కూడా కనపడదు. పిచ్చుకలన్నీ పోయినాయి కానీ ఆయన ఇంకా వాగ్దానం అదే చేస్తాడు, పిచ్చుకలంక పర్యాటక కేంద్రం మండాల్సింలో కూడా అది ఇప్పుడు మరి ఇంకా ఎప్పుడు కడతాడో పిచ్చుకలంక పర్యాటక కేంద్రం తెలియదు. ఆయన నియోజకవర్గంలోనే వెంకటనగరం దగ్గర తూర్పు లంక ఉంది. అక్కడ సారా బట్టీలు సారా కడుతున్నారు. అది ఉమ్మడి తూర్పు గోదావరి పశ్చిమ గోదావరిలో సారా దొంగ సారా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఏమి మాట్లాడ్డాయన. అలాగే మరి దాన్ని విజయవాడలో ఉన్నటువంటి భవానీపురంలాగా డెవలప్ చేస్తే మంచి పర్యాటక కేంద్రం అవుతుంది. బ్రహ్మాండంగా చేయొచ్చు, పుస్తకాలు లాంటివి డెవలప్ చేయొచ్చు. అదేం మాట్లాడరు. అసలు ఈవేళ మరి మన హుకుంపేట దగ్గర తొంభై ఐదు కోట్లతో మురుగునీటి శుద్ధి కర్మాగారం ఒకటి కడుతున్నారు. ఆ మురుగునీటి శుద్ధి కర్మాగారానికి నేను నలభై ఆరు రోజులు నువ్వు దీక్ష చేస్తే నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు, అలాగే జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు మ్యాచింగ్ గ్రాంట్, అలాగే ఒక మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు వేసి తొంభై ఐదు కోట్ల తోటి మురుగునీటి శుద్ధి కర్మాగారం కడుతున్నారు. దాన్ని ఫాలో అప్ చేసి నాదుడే లేడు. బుచ్చి చౌదరి గారు మొన్న సార్ ఎంతవరకు వచ్చిందంటే ఏంటి ఆ మురుగునీటి శుద్ధి కర్మాగారం కట్టడానికి అంత ప్లేస్ ఎక్కడుంది, ఎవరిచ్చాడు ప్లేస్ అంటే ఏంటి ఆల్రెడీ సగం తయారైపోయింది. ఈవెంట్కి కూడా ఆయనకి మురుగునీటి శుద్ధి కర్మాగారం కడుతున్నారని తెలియదు.
దాని గురించి మాట్లాడేవాడు లేడు. రేపు పుష్కరాలు వస్తాయి, పుష్కరాల్లో వచ్చినటువంటి ప్రజలు ఇదే గోదావరిలో మురికి నీటిలో స్నానం చేస్తారు. మీరు ఇవాళ సిక్స్టీ ఫైవ్ ఎంఎల్డి వాటర్ని గోదావరి నుంచి పంప్ చేసి ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మళ్ళీ తిరిగి మనకి ఫిఫ్టీ ఫైవ్ ఎంఎల్డి గోదావరిలో కలిసిపోతుంది. ఇది హాస్పిటల్ వ్యర్థాలు, కాపట్ల వ్యర్థాలు, ఇంట్లో వ్యర్థాలు, ఆ మురికి నీటిలోనే మళ్ళీ మన పుష్కరాలకు స్నానం చేద్దాం, దీన్ని శుద్ధి చేసే కార్యక్రమం ఏమి చేయదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇవాళ మన ఎమ్మెల్యే వాసు గారు చిన్న చిన్న టంట్లేసి క్రికెట్ బ్యాచ్ చేయాలని చెప్పి క్రికెట్ పెడుతున్నాడు. రాజమండ్రిని స్పోర్ట్స్ హబ్గా తయారు చేస్తున్నాడు. ఏమయ్యా చెప్పుకోవడానికి కూడా ఇంతవరకు ఎమ్మెల్యే చేసినారు కానీ, ఎంపీ చేసినారు కానీ, మంత్రులు చేసినారు కానీ ఎవరో సిగ్గుపట్టలేదు. ఏంటంటే రాజమండ్రికి ఒక స్టేడియం లేదు. రాజమండ్రి చుట్టుపక్కల ప్రజలు ఏడు లక్షల మంది ఉన్నారు. చిన్న చిన్న టౌన్లో, గుడివాడలో, అత్తిల్లో అలా చోట్ల స్టేడియంలు ఉన్నాయి తప్ప రాజమండ్రి నగరంలో కనీసం ఒక స్టేడియం లేదు. ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ కూడా స్టేడియం అదిగో ఇదిగో అని చెప్పి పెళ్లిలో అరుంధ వర్షం వచ్చినప్పుడు అరుంధతి నక్షత్రం చూపెడతారు, జల్లిడి పెట్టి బెజ్జాల్లోంచి చూడండి అని. అదిగో అరుంధతి అది ఇలాగే చూపించారు తప్ప ఎవరో స్టేడియం కట్టించలేదు. స్టేడియం కట్టించకుండా నువ్వు స్పోర్ట్స్ షాప్ తయారు చేద్దామని చెప్పి ఏ రకంగా అనుకుంటున్నావు అనేది కూడా మరి అడుగుతున్నాం. మరి ఇవాళ ఈ రాజమండ్రిలో పుష్కరాలు కనుక మనం బాగా చెయ్యాలి, సక్సెస్ఫుల్గా చెయ్యాలనుకుంటే మరి కార్పొరేషన్ ఎన్నికలు జరిపించాలి, కమిషనర్ని అపాయింట్మెంట్ చేయాలి. అది ఎలాగో మీరు చేయలేకపోతున్నారు, హోప్లెస్. కాబట్టి కనీసం రాజమండ్రి నగరంలో ఉన్న అఖిలపక్షంలో ఒక్కొక్క కమిటీకి ఒక్కొక్కరు తీసుకుని, అలాగే రాజమండ్రిలో చాలా సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలకు సంబంధించి ఒక్కొక్క సంఘం నుంచి మరి ఒక్కొక్కరు తీసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా వారం వారం కూడా సమీక్ష జరిపించి పుష్కరాలకు ఏం జరుగుతుంది అనేది ప్రజలందరికీ తెలియపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇమ్మీడియట్ యాక్షన్ మొదలుపెట్టండి. ఈ కూటమి ప్రభుత్వం వారు గాఢ నిద్ర నుంచి మేలుకోండి. ఏదో డబ్బాలు కొట్టుకోవడం, ఎంతసేపు ఇసుకలో ఎంత వచ్చింది, దొంగసారాలు ఎంత వచ్చింది, సెటిల్మెంట్లు ఎంత వచ్చింది, లేకపోతే ఈ మన అక్రమ తవ్వకాల్లో వాటిలో ఎంత వచ్చింది, ఈ కలెక్షన్ గురించే ఆలోచించడం సరిపోతుంది తప్ప. అవునండి, అన్నీ ఏదో లేదు. ఇప్పుడు మద్యం జోలికి మనకు అలవాట్లేదు కదా, అది గురించి. ఎందుకంటే ఇగో వీళ్ళందరూ కూడా బాబు ఒక్కసారి సైలెంట్ అయిపోద్ది, ఐదు నిమిషాలు ఆగండి.
ఏంటంటే రాజమండ్రి డెవలప్ చేస్తున్నాడు డెవలప్ చేస్తున్నాడు తిరిగేస్తున్నాడు వాసు. ఎందుకంటే కుర్రాడు ఉత్సాహంగా ఉన్నాడు, తిరుగుతాడు, తప్పేం లేదు, చదువుకున్నాడు. ఇదివరకు భర్త కూడా అలా తిరిగాడు, డెవలప్ చేస్తాడు డెవలప్ చేస్తాడు. బాబు భర్త గారు నువ్వు డెవలప్మెంట్ చేయట్లేదు, బ్యూటిఫికేషన్ చేస్తున్నావు. నేను అర్థమని చెప్పండి సార్ మీరు అలా అంటారండి అనేవాడు. నేను అలా అంటే కదా నువ్వు చేసే బ్యూటిఫికేషన్, మొక్కలు నాటుతున్నావు, డేడలు వేస్తున్నావు, మొక్కలు నాటుతున్నావు, పుష్కరాల దగ్గర రాళ్ళు వేసానంటావు, దేవి దగ్గర రాళ్ళు వేసానంటావు. ఇవన్నీ ఎలాంటివంటే కార్యం గదిలోకి వెళ్ళేటప్పుడు పెళ్లి కూతురిని నీట్గా తయారు చేస్తాం, అందరూ మెచ్చుకుంటారు. బ్యూటీషియన్ వచ్చి తయారు చేస్తుంది, బాగుంది పెళ్లి కూతురు బాగుంది పెళ్లి కూతురు అంటారు. ఆ నైట్ గదిలో పంపిస్తారు, తెల్లారేటప్పటికి ఏముంటుంది, సిరిగిపోయిన జుట్టు, సిరిగిపోయిన బయట శారీ ఏముంటుంది, ఏముండదు. ఆ చూడాలంటేనే మనకు అసహ్యంగా ఉంటుంది. ఆ రకంగా చేస్తున్నావు తప్ప నువ్వు అదంతా బ్యూటిఫికేషన్ డెవలప్మెంట్ కాదు. రాజశేఖర రెడ్డి గారు ఒక యూనివర్సిటీ ఇచ్చాడు మనకి, మొన్న యూనివర్సిటీ నాలుగు వందల కాలేజీలు ఎఫిలియేటెడ్, అది డెవలప్ అవుతుంది, ఆంధ్ర యూనివర్సిటీలో అవుతుంది కొన్నాళ్ళకి. అలాగే అలాగే రాజశేఖర రెడ్డి జగన్ గారు మెడికల్ కాలేజీ ఇచ్చాడు, గవర్నమెంట్ మెడికల్, అది డెవలప్మెంట్. ఇవాళ మెడికల్ కాలేజీ చిన్న కాలేజీ కావచ్చు, ఓ పదేళ్ళు పోయిందంటే మనం కాకినాడ బీటౌట్ చేస్తాం, మన గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజీ అంటే బీట్ చేస్తాం. అది డెవలప్మెంట్ అంటే. డెవలప్మెంట్ అంటే కొంతమందికి ఉపాధి జరగాలి, అలాగే డెవలప్మెంట్లో ఉండదు. మనం ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాను. ఇవాళ రాజమండ్రి నగరంలో భరత్ కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఇండస్ట్రీలు తీసుకొచ్చిన నాయకుడు కానీ, అలాగే డెవలప్మెంట్ చేసే నాయకుడు ఎవరు లేడు. ఎంతవరకు కలెక్షన్ ఏజెంట్లుగా చేశారు తప్ప మనకు పూర్వం వారి ఏరియాలో పదిహేను వేల మంది కార్మికులు పనిచేసేవారు, స్పిన్నింగ్ మిల్లో ఆరు వేల మంది పనిచేసేవారు, సిరమిక్ ఇండస్ట్రీ ఆసియాలోనే నెంబర్ వన్, దగ్గర దగ్గర ఒక నాలుగైదు వేల మంది పనిచేశారు. అల్యూమినియం ఇండస్ట్రీ అల్యూమినియం ఇండస్ట్రీలో కూడా దగ్గర దగ్గర చాలా మంది వర్కర్స్ వాళ్ళు పనిచేసి ఇవన్నీ ఏమైపోయినాయి, ఒక్కటి కూడా లేదు. ఇవాళ మీ ఏ ఎమ్మెల్యే అన్నా, ఏ ఎంపీ అన్నా, ఏ మినిస్టర్ అన్నా రాజమండ్రిలో చేసినాడు, నేను ఇదిగో ఇండస్ట్రీ తీసుకొచ్చా, ఈ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశా, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించాను, దమ్ముంటే ఎవరని చెప్పాలండి. ఎంతసేపు ఇసుకలో ఎన్ని లారీలు వెళ్ళి ఇవాళ సాయంత్రానికి అకౌంట్ వచ్చేయాలి, లేదా ఇవాళ సారాంత పేరు గాంధీ షాపులో సాయంత్రానికి అకౌంట్ వచ్చేయాలి. ఎంత ఎన్ని ట్రిప్పులు గ్రావెల్ అయ్యింది సాయంత్రం, ఇదే తప్ప ఈ లెక్కలేసుకోవడమే సరిపోతుంది. కానీ మన ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేద్దామని చెప్పి రాజమండ్రిలో ఏ నాయకుడు రాలేదు. అందరూ కూడా ఏంటంటే పేపర్ బిల్లు వచ్చినట్టు గోదావరిలో కలుపుతుంది అందరికీ తెలుసు. పేపర్ బిల్లుకి వచ్చే లాభం రెండు వందల కోట్లు సంవత్సరానికి, ఫైవ్ పర్సెంట్ అంటే పది కోట్లు ఖర్చు పెట్టాలి. ఆ పది కోట్లు కూడా ఎమ్మెల్యేకి కోటి, ఎంపీకి రెండు కోట్లు వాళ్ళు ఎలా ఇచ్చేసి దాన్నే సిఎస్ఆర్ ఫండ్స్ కింద చూపించేస్తారు. వాటితో సాటిస్ఫై అయిపోతారు, గోదావరి ఎందుకు కలుపుతున్నారు అని చెప్పి ఎమ్మెల్యే కూడా మంత్రి అయ్యారు, ఎవడారు కూడా. ఏమయ్యా మీరు ఎలా ఉంటే మీరు పుష్కరాలు జరిపించలేరు, మీ వల్ల కాదు. దయచేసి మీరందరూ ఒక ప్రెస్ మీట్ పెట్టి రాజమండ్రిలో పుష్కరాలు బ్యాన్ చేశాం, ఎందుకంటే ఇక్కడ పుష్కరాలు జరగవు, మాకు ఆ సత్తా లేదని చెప్పి చెప్పండి. లేకపోతే పోయినసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయారు. ఈసారి పుష్కరాలకి ఒక ఇరవై ఎనిమిది అంటే కనీసం డబుల్ అవ్వాలి కదండి, అంటే ఒక యాభై ఆరు మంది చచ్చిపోవడానికి రెడీ అయిపోయింది అని చెప్పి డిక్లేర్ చేసేయండి తప్ప మీ వల్ల ఇక్కడ ఏమి జరగదు. ఈ రాజమండ్రి డెవలప్మెంట్ అవ్వదు, పుష్కరాలు కూడా సరిగా జరగదు. దీన్ని సరిగా చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ గారిని కోరుతున్నాను. ఏమైనా కావాలి చెప్పండి.
అల్లు రామయ్య కాలేజీ మీద ఏదో అడిగారు కదా, ఏమైంది?
ఏం అవ్వలేదండి. ఏమండి ఏమంటే ఇప్పుడు ఏదో చెప్తారు సామెత, ఓ కథ చెప్తారు, ఖాళీగానే ఉన్నారా? ఎందుకంటే ఆడవాళ్ళందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారట. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తే బ్రహ్మదేవుడి దగ్గర అయ్యా తొమ్మిది నెలలు మోసి కష్టపడి పిల్లలు కంటున్నాం, తండ్రి ఆడని చెప్పి ఆడు ఏం పడతలేదు మగవాడు, ఎంజాయ్ చేస్తాడు పోతున్నాడు, పిల్లలు పోతున్నాడు తొమ్మిది నెలలు ఈ కష్టం మాకు ఎందుకంటే ఏంటి అనేది అన్నాడండి. అమ్మ ఏం కావాలి మీకు అన్నాడండి. బ్రహ్మదేవుడు కూడా ఆడాలంటే పేరుకుంటాడు కదా, ఏం కావాలంటే కాదండి నొప్పులు మాత్రం మగవాళ్ళు పడాలి, మేము మాత్రం తొమ్మిది నెలలు కడుపు మోస్తాం కానీ నొప్పులు వచ్చిన మాత్రం నొప్పులు ఆడవాళ్ళు పడాలన్నాడు. అంటే సర్లే ఓకే అంటే ఛాన్స్ చేయలేదు. రాణి గారికి డెలివరీ టైము, రాజుగారికి నొప్పులు వచ్చేస్తే అందరూ చుట్టూ మూగిపోయారు, రాజుగారికి నొప్పులు రావట్లేదు. ఆ పక్కనే గోశాలలో ఏంటో గుర్రాలు పోయిపోయాడు, ఆడికి నొప్పులు వచ్చేస్తున్నాయి అక్కడ. ఆడి జనాలందరూ ఏంటి ఆడికి నొప్పులు వచ్చేస్తున్నాయి, రాజుగారికి నొప్పులు రావట్లేదు. చూసారు ఇప్పుడు ఇది కూడా అంతే, వీళ్ళు చేసేది లేదు ఏం లేదు. అగ్రిమెంట్
ఇప్పుడు నొప్పులు ఎవరు వస్తాయండి?
అది కదండి, అగ్రిమెంట్ చేయడానికి మూడు రోజుల ముందు ఇదే ప్రెస్ క్లబ్లో పెట్టాను. ఏంట్రా పరంపర, ఏంట్రా పనికి మళ్ళీ లంచారు కదా, ఇది పరంపర కాదు, మీరు చేసేది తప్పులు. ఒక వారం రోజుల్లో నేను మీరు అగ్రిమెంట్ చేయకపోతే నాలుగు రోజుల్లో పరంపర రోడ్డు మీదకి ఇచ్చి చెత్తకూడదని చెప్పాను. చెప్పిన రెండు రోజులు అగ్రిమెంట్ అయింది. అది అది
కానీ అంటే పాత ధరలు కావాలని అంటున్నారు, పాత ధరలు కావాలని అంటున్నారు. పాత అప్పుడు ఇదివరకు
అంటే ఇది వరకు తొమ్మిది వేలు పెంచారు రూల్ ప్రకారం, ఐదు వేల ఎనిమిది వందలు పెంచారు. దానివల్ల సాటిస్ఫై అయిపోయారు, ఎవడేం చేయలేదు.
ఎంత అంటే ఇప్పుడు ఎంత పెంచారు?
తొమ్మిది వేలు కావాలండి, ఐదు వేల ఎనిమిది వందలకి చాలా లేట్ అయిపోయింది కదా, తగ్గింది.
మూడు వేలు తగ్గిపోయింది కదండి. ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్
ఏమంటే సత్యవేడు బిల్లు వచ్చిందా అట్లా ఇది కూడా అవ్వలేదు కదా, ఐదు సంవత్సరాలు ఏదో వచ్చింది సార్.
ఆరు సంవత్సరాల తర్వాత అయింది అగ్రిమెంట్.
వర్కర్స్ అందరూ ఒప్పుకున్నారు సార్.
వాళ్ళు ఒప్పేసుకున్నారు, ఏం చేస్తారు మనం ఏం చేయలేదు.
తర్వాత అండి ఆరు సంవత్సరాల క్రితం అగ్రిమెంట్ ఇప్పుడు అయిందండి.
ఎప్పుడు కాదు సార్, ఈ పదేళ్ళు ఏరియర్స్ కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉద్యోగులు తీసుకోవట్లేదా? తగ్గించి ఇచ్చేయండి బాబు, ఎంత కొంత
అంతే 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 అండి, నాకన్నా ఉద్దరికి అంతే అండి.
ఏంటంటే డిలే అయిపోయింది, వాళ్ళు కొద్ది
తొంభై
తిరిగి మళ్ళీ బిల్లు వచ్చేంటి?
డిప్రెషన్ అవుతారు.
మీరు తొమ్మిది వేల విజువల్స్ చేసుకున్నా పర్లేదు.
నేను చెప్పాను కదండి, ఇప్పుడు రాజుగారు గారు చెప్పాను, నొప్పులు పడుతున్నారు, పనిచేసిన వేరు. అలాగే.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.